దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోబు పుస్తకం 22 అధ్యాయం 23వ వచనం. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. చూడండి, యోబు గారు శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, మహా దుఃఖములో ఉన్నప్పుడు ఆయన తన ప్రాణ స్నేహితుడైనటువంటి ఎలీఫాజు ఆయన యొద్దకు వచ్చి, నీవు సర్వశక్తిని వైపు తిరిగి నీ గుడారములో నుండి దుర్మార్గమును తొలగించుకున్నట్టయితే నీవు అభివృద్ధి పొందుతావు అని చెబుతున్నాడు. మరి తన ప్రాణ స్నేహితుడు యోబు గారిని బాధలో ఉన్నప్పుడు ఆదరించడం లేదు, ఆ మాటలతో బాధిస్తూ ఉన్నాడు. నీవు రహస్యముగా ఎటువంటి పాపం చేశావో, నీవు ఎలాగా జీవించావో, అందుకే దేవుడు నీకు ఈ స్థితిని కలిగ చేశారు అని చెప్పి యోబు గారిని మాటలతో బాధ పెడుతూ ఉన్నాడు. మరి యోబు గారి గురించి దేవాది దేవుడని యెహోవా ఎంతో గొప్ప సాక్ష్యం ఇచ్చారు. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడని. అలాంటి గొప్ప సాక్ష్యం కలిగినటువంటి యోబు గారి జీవితంలో మరి దేవుని అనుమతి తీసుకొని సాతాను ఎంతగానో యోబుని శోధించింది, ఎంతో వేదనకు, బాధకు, దుఃఖానికి గురి చేసింది. అయితే మరి యోబు ఏ పాపము చేశాడో అందుకే ఈ శ్రమ వచ్చిందని చెప్పి తన స్నేహితులైతే యోబు గారిని ఎంతో నిందించారు, బాధ పెట్టారు. చూడండి, మరి యోబు గారైతే ఏ పాపం చేయలేదు, కానీ ఆయన జీవితంలో దేవుని అనుమతి తీసుకుని సాతాను ఆయనను శోధించింది. అయితే ఈ మాటలు వింటున్నటువంటి మీ యొక్క జీవితంలో కూడా మీరు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని కొరకు యథార్థముగా, న్యాయముగా మీరు జీవిస్తున్నప్పుడు మీరు ఎదుర్కొన్నటువంటి ఆ శ్రమలు బట్టి మీ యొక్క స్నేహితులు కానీ, మీ బంధువులు కానీ, మీ ఇరుగు పొరుగు వారు, మీతోటి పనివారు మిమ్మల్ని ఎంతో బాధ పెడుతూ నిందిస్తూ ఉంటూ ఉన్నారేమో. బాధపడకండి. యోబును దేవుడు ఎంతగానో పరీక్షించారు. పరీక్షించిన తరువాత యోబును దేవుడు రెండంతలుగా ఆశీర్వదించి తను పోగొట్టుకున్నదంతా కూడా సమస్తాన్ని తిరిగి రెట్టింపుగా ఇచ్చారు. అలాగుననే మీ జీవితంలో కూడా మరి జరుగుతున్నటువంటి ఆ పోరాటములను జయించడానికి దేవుడు సహాయం చేస్తాడు. మిమ్మల్ని ఆయన ఎంత మాత్రము కూడా విడవరు. ఆయన మీకు తోడయుండి మీ శ్రమలన్నిటిలో నుంచి తప్పిస్తారు. మీ యొక్క ప్రాణ స్నేహితులే, మీ ఇంటివారే, మీ బంధువులే, మీ ఇరుగు పొరుగు వారే, మీ యొక్క తోటి పనివారే మిమ్మల్ని ఎన్నో మాటల చేత మీరు ఏ పాపం చేశారో, మీరు ఏ దోషం చేశారో, ఏ నేరం చేశారో, ఎటువంటి దుర్మార్గత మీలో ఉందో, అందుకే మీరు ఈ స్థితిలో ఉన్నారని మాటలతో నిందిస్తున్నప్పుడు మీరు బాధపడచ్చు. కానీ ఆ సమస్తాన్ని దేవునికి అప్పగించండి. తగిన సమయం అందు దేవుడు ఆ మాటలన్నిటి నుంచి మిమ్మల్ని గొప్పగా విడిపించి ఆ మాటలు మాట్లాడుతున్నటువంటి వారి ఎదుటనే గొప్పగా మిమ్మల్ని నిలబెట్టి ఆశీర్వదిస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని దీవించి ఆశీర్వదించండి, రక్తముతో కడిగి పవిత్రపరచండి, వారిని వారి కుటుంబాల్ని పోషించండి. అయా ప్రతి సాతాను పోరాటాల నుంచి నీ బిడ్డల్ని విడిపించండి. ముఖ్యంగా తండ్రి ఎండ తీవ్రతను తగ్గించండి. ప్రతి ఒక్కరికి నీ కాపుదలు ఇవ్వండి. అయ్యా ప్రభా, మీ సన్నిధి అందరికీ తోడుగా ఉంచి నడిపించండి. చిన్నవారు, పెద్దవారు, పురుషులు, స్త్రీలు అందరినీ కూడా కాచి కాపాడండి. రోగగ్రస్తులను ముట్టి స్వస్థపరచండి. ఎవరు ఏ సమస్యతో ఉంటున్నారో వారికి నెమ్మది, సమాధానం, శాంతిని మీరు ఇచ్చి నడిపించి సహాయం చేయమని సమస్తము నీకు అప్పగించుకుంటూ యేసు ఘనమైన పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.